Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood icon star Allu Arjun గురించి తెలుగు ప్రేక్షకులకు ఎంత చెప్పినా తక్కువే. పుష్ప సినిమాతో తగ్గేదేలే అంటూ మరింత పాపులారిటీని సంపాదించుకున్నారు. నేషనల్ వైడ్ గా మంచి పాపులారిటీని సొంతం చేసుకున్నారు. అయితే ఈయన భార్య అల్లు స్నేహారెడ్డి గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. అయితే తాజాగా తన పుట్టినరోజు ఆదివారం గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నటిషన్లు సోషల్ మీడియా వేదికగా స్నేహకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. కాగా అల్లు అర్జున్ తన సతీమణి స్నేహారెడ్డి బర్త్డేను గోవాలో గ్రాండ్ గా సెలబ్రేట్ చేశారు. ఈ వేడుకలో కుటుంబ సభ్యులతో పాటు స్నేహితులు కూడా సందడి చేశారు. ఈ సందర్భంగా అక్కడున్న బ్యూటిఫుల్ గార్డెన్ లో అల్లు అర్జున్ అండ్ తమ పిల్లలు అయాన్, ఆద్య స్నేహారెడ్డితో కేక్ కట్ చేయించారు. తాజాగా తన బర్త్డే సెలబ్రేషన్స్ ఫోటోలు సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు స్నేహారెడ్డి. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇక అల్లు అర్జున్ ప్రస్తుతం పుష్ప టూ అనే సినిమాలో నటిస్తున్నారు. ఇక ఈ సినిమా కోసం ఫ్యాన్స్, ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సుకుమార్ తెరకెక్కిస్తున్న ఈ క్రేజీ సీక్వెల్ ఈ ఏడాది డిసెంబర్ ఆరున రిలీజ్ కానుంది. ఇందులో రష్మిక మందన హీరోయిన్ గా నటిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఇందుకు సంబంధించిన కొన్ని స్టిల్స్ కూడా ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.